మిత్తి నూనె పెట్టకు మమ్మీ, కటింగ్ చేపిస్తా. వాళ్ళని స్కూల్ దగ్గర దించి మమ్మీ కటింగ్ చేయించుకొని తొలుకొని వస్తా, సరేనా మమ్మీ? నూనె పెట్టించుకోకు నెత్తికి, నూనె పెట్టించుకుంటే కటింగ్ చేయడానికి రాదు, కత్తెర స్లిప్ అవుతుందంట. వరు రెడీ అయిందా? కాలే కదా నీకు. ఫస్ట్ రోజు కదా ఈరోజు స్కూల్కి వెళ్ళడం, ప్రైవేట్ స్కూల్కి.
నీకే
నాన్న ఈరోజు షూస్ అవి కూడా వేసుకోకూడదు నాన్న, ఇంకా మీరు డైలీ వేసుకునే చెప్పులు వేసుకోవాలి, సరేనా?
అవును తెలుసు తెలుసు నాకు.
టై కానీ అవన్నీ ఏమొద్దు ఈరోజు, డ్రెస్సులు టైలు.
డాడీ డాడీ
మమ్మీ అన్న వాళ్ళు ఏ స్కూల్కి పోతారు ఈరోజు? ఆడ ప్రైవేట్ స్కూల్కి పోతారు కదా, ప్రైవేట్ స్కూల్ అది.
పిల్ల ఏంటి
పౌడర్ అందరు ఇక్కడ మళ్ళీ పౌడర్ ఎక్కువ ఉంటుంది.
అది చేతులు వాళ్ళది.
అవునా?
డాడీ అప్పుడు స్కూల్ కదా గిరి వేస్తా, ఇప్పుడు స్కూల్ కన్నా ఏం వేసుకోవాలా? ఇంకో రోజు ఏమో స్కూల్ డ్రెస్ వేసుకో వేసుకుంటాం, అప్పుడు వేసుకోవాలి అవి.
అవు అన్న వాళ్ళని ఆడ దించి కటింగ్ చేయించుకుందువు నువ్వు, చేయించుకొని వద్దాం, బండి తీసుకొని పోదాం. ఓకే, పౌడర్ పౌడర్ కళ్ళల్లో పడుతుంది పౌడర్ మళ్ళీ. ఇక్కడ మళ్ళీ మిట్టి ఇక్కడ మళ్ళీ సూపర్.
అన్నం పెట్టుకుంటా,
తింటావా? తినండి నాన్న, అన్నం తినండి.
అన్నం పెట్టుకుంటున్నా.
ఇంకా
అనిమేసుకోండి రా.
ఏం కర్రీ చేసినావు?
గోకరకాయ ఆలుగడ్డ,
గోకరకాయ ఆలుగడ్డ. ఓకే, మమ్మీకి బెండకాయ వేసినావు, కారం తినదు కాబట్టి బెండకాయ వేసినావా?
మమ్మీకి బెండకాయ.
ఓకే అక్క,
నేను పడతావే దెబ్బ తాకుతుంది.
ఇంకొద్దా
మెల్లగా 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 తినబెట్టు.
ఇది తిని పెడదాం మమ్మీకి.
విజయ్ మమ్మీకి తినబెట్టరా. సరే పట్టు, ఆమెనే తింటుంది అంట,
ఇట్లా పట్టుకుంటా, వాటర్ తెస్తా.
పట్టుకోబెట్ట.
మంచిగా పట్టుకో,
నాన్న నువ్వు కింద కూర్చుంటావు నాన్న? మమ్మీ కింద కూర్చుంటావా? నీకు ఇట్లా తినడానికి వస్తలేదు,
మొత్తం కింద పడేసుకుంటావు.
కింద పడుతుంది బేటా.
మేము కింద
అమ్మ తినబెడుతుంది అంటగా, కింద కూర్చోండి బేట, మరి కింద
కింద కూర్చుంటానా?
ఇంకా
కూర్చొని తిను. వారు కింద కూర్చోబెట్ట, అమ్మ తినబెడుతుంది. కింద
వద్దు.
సరే నువ్వే
అమ్మ వద్దా? ఎందుకు బేటా?
ఇక దానా తమ్ముని దిగుతానా? ఇక తెచ్చినా ఇక ఇది నీకెప్పుడా
నీళ్ళున్నాయన్న ఉన్నా బేటా.
మంచిగా కూర్చో తమ్ముని కూర్చో. మమ్మీ నువ్వు ఇక్కడ అన్నది ఇక్కడ
జరు బేటా, ముంగల్ జరు, ముంగల్ జరి కూర్చొని తినబెట్టు తినబెట్టు. వా తొక్కి చల్లిందా?
ఫోన్ ఫోన్ ఇంక తెరేస్తూ తక్కువ తక్కువ
కాలు పెట్టినావా? వేరే అన్నం విజయ్ అన్నం వేసుకురారా వీళ్ళకి తినబెట్టేసి.
మన గాలి నువ్వు
అన్నం చల్లేసింది మమ్మీ కాలు పెట్టేసి.
గాలి
ఫోన్ ఫోన్ చెల్లెకి తెలియదు కుర్రా, చెల్లెకి తెలియదురా.
ఇక ఫోన్ నీకు
ఇక్కడ వేసిన
అట్లా తిట్టొద్దు దేశంలో.
అమ్మ ఇంక చేసుకొస్తుంది ఒక బిడ్డ. మెల్లగా చిన్న చిన్నగా పెట్టు. పిల్లలకు అట్లా తినిపిస్తేనే మంచిగా తింటారు కదా, లేదంటే ఏదో కొద్దిగా తిని ఊరుకుంటారు వాళ్ళు. దగ్గరుండి తినబెడితేనే
స్కూల్ టైం అవుతుందని చెప్పి వాళ్ళకి టెన్షన్ టెన్షన్ ఉంటుంది.
టెన్షన్ టెన్షన్ ఉంటుంది మార్నింగ్ టైంలో, తినరు వాళ్ళు. మనం తినిపిస్తేనే మంచిగా తినిపోతారు కదా.
సరిగా తినకుండా పోతారు.
మిట్టి మమ్మీ కొట్టిది పెట్టరు ఒక బుక్క,
అయినా ఈరోజు ఫస్ట్ ఫస్ట్ టైం కదా, పట్టురా ప్రైవేట్ కోవడానికే ఇక ఇంకా అది ఉండొచ్చు పిల్లలకి.
ఒట్టి తిని బిడ్డ, పెట్టుకో పెట్టుకో ఒక బుక్క పెట్టుకో. వద్దా? ఇంకా టెన్షన్ అనిపిస్తుంది. కలిపేసినావా? తిని బిడ్డ. అసలు జరుగుతా అన్నం కలిపింది అది తీసే ఒకటి పేపర్ అన్నది చా చల్లకు బిడ్డ, చల్లకుండా తిను సరేనా? ఈగలు వస్తాయి మళ్ళీ. తిను తిను, బుక్కలు పెట్టుకొని తిను, పెద్ద పెద్ద బుక్కలు పెట్టుకొని తిను.
వస్తే నేనైతే
వాటర్ తాగండి బిడ్డ.
తాగింది
మమ్మీ నువ్వు వాటర్ తా, తాగు మెల్లగా మెల్లగా, గ్లాస్ నిండు ఉన్నాయి. కాదు కాదు, తిను అన్నం తిను, అన్నం తిను.
అన్న తింటా.
మనం అన్నంలో తోలుకొని పోవాలి, అన్నం తినాలి స్కూల్ దగ్గరికి.
నేను వస్తా.
మరి అందుకే తినాలి, అన్నంలో తోలిచ్చి కటింగ్ చేయించుకోవాలని చెప్పినా కదా. ఏమైందన్నా? ఏమైంది? కొడమల్లి కొడమల్లి ఏమైంది? ఏడవద్దు అట్లా, సరేనా? చూడు మామి, ఇగో చెల్లెలు ఏడుస్తలేదు చూడు, మీరు ఇద్దరు ఏడుస్తారు కదా మామి. తెలుసు ఏం కదా, నేను చెప్తుందా, ఎవరేమన్నారు స్కూల్లో, మంచిగా ఉంటుంది సరేనా? పోదామా ఇంకా? బాయ్ చెప్పండి రమ్మకి.
బాయ్ మమ్మీ, బాయ్ నాన్న, బాయ్ బాయ్ బిడ్డ.
ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా స్వప్న అయితే వంట చేస్తుంది. హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బాబా, good morning. Hi friends, good morning అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంక ఇప్పుడైతే వంట చేస్తున్నాం. ఇంకా కట్టెల పొయ్యి పైనేమో అన్నం పెట్టిన, ఇంకా గ్యాస్ పప్పు కర్రీ చేస్తున్నా,
సిలిండర్ పైన ఏమో ఇంకా పప్పు పప్పు కర్రీ చేస్తుంది. పప్పు కర్రీ అనొద్దు కదా, పప్పు అనాలి కదా.
పప్పు చేస్తున్నా.
చాయ్ పెట్టలేవు మరి ఈరోజు?
పాలు తీసుకురాలే నాయన.
సరే, కొద్దిసేపు అయినాక పాలు తీసుకొస్తాడేమో, అప్పుడు చాయ్ పెట్టేసి పిల్లల్ని కూడా నిద్ర లేపిన, ఫోన్ చూస్తుర్రు, బ్రష్లు ఇస్తే బ్రష్లు వేసుకుంటారు.
చాయ్ పెడతా. లేపినావా?
వాటర్ హీటర్కి కూడా పెట్టేసిన, వాటర్ కాగుతాయి. అంత లోపల బ్రష్లు ఇచ్చేస్తా పిల్లలకి.
సరే.
కాలేదా పప్పు మరి?
మసలాలే, ఇంకా మసలలేదు, కాలేదు.
అన్నం కూడా కాలే కదా, పొయ్యి పైనే ఉన్నాయి కదా రెండు. సరే ఓకే, వంటలు చూసుకో, నేను ఇలా బ్రష్లు ఇచ్చి మొహాలు కడిగిపించి స్నానాలు చేపిస్తా, వంట నువ్వు పూర్తి చేసేసుకో.
సరే. నిన్న స్కూల్కి వెళ్ళిర్రు కదా పిల్లలు,
నిన్న వాళ్ళే ఇంటికి వచ్చారు, తిన్నారు, వాళ్ళే పోయారు.
వాళ్ళే పోయిర్రు ఇక.
అంటే మనం అనుకున్నాము ఫస్ట్ రోజు ఇట్లా ఎంత సతాయిస్తారు అని, అసలు సతాయించలేరు. ఎందుకంటే వాళ్ళకు స్కూల్ అనే అలవాటు పడింది, స్కూల్ అయితే అలవాటు పడింది ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో, అందుకని అక్కడ ఈజీగా వెళ్ళగలరు.
అవును. కాకపోతే ఇంకా ప్రైవేట్ స్కూల్ అనేసరికల్లా సారోళ్ళు టీచర్లు కొత్తగా వస్తారు కదా, అందుకని కొంచెం భయపడ్డారు.
ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు భయపట్టిర్రు, కానీ నేను స్కూల్ దగ్గరికి తోలిచ్చి క్లాస్ రూమ్లో కూర్చుని పెట్టి వచ్చిన. ఇంకా ఇద్దరిని ఒక దగ్గరనే కూర్చుని పెట్టమని చెప్పిన సార్ని, ఎందుకంటే ఇంకా ఫస్ట్ రోజు కదా, అలవాటు పడిన దాకా ఒక వన్ వీక్ ఒక దగ్గర కూర్చుని పెట్టు సార్ అంటే సరే అని చెప్పిండు సార్.
కొంచెం అల్ అలవాటు పడ్డదాకా.
ఒక దగ్గర కూర్చుర్రు, ఇద్దరు బాగానే ఉన్నారు. మధ్యాహ్నం తినడానికి అయితే తెచ్చిపోయారు కదా నేను లేకున్నా, మంచిగా తినిపోయారా?
వచ్చిర్రు పోయిర్రు, తిని మంచిగా తినిపోయారు, తిన్నారు వాళ్ళే. అమ్మ మాకు టైం అవుతుంది, బెల్ అవుతుంది అంట అని తొందర తొందర ఉరికిర్రు.
నిన్న గురువారం రోజు సివిల్ డ్రెస్ అని చెప్పిన కదా నీకు, సివిల్ డ్రెస్ కాదంట గురువారం రోజు.
అవును.
సోమ మంగళ యూనిఫామ్స్, బుధవారం రోజు సివిల్ డ్రెస్ అంట, సాటర్డే రోజు వైట్ డ్రెస్ అంట. నేను అర్థం చేసుకోలేకున్నా.
సరే, ఈరోజు స్కూల్ డ్రెస్ పంపి వేసి పంపిద్దాం.
ఈరోజు స్కూల్ డ్రెస్సే కదా, ఓకే వేసి పంపిద్దాం స్కూల్ డ్రెస్సు, షూస్ వేసి పంపిస్తే అయిపోతుంది. ఓకే కానీ వంట కానీ నేను వాళ్ళని బ్రష్లు ఇచ్చేస్తాను.
సరే.
నాన్న నాన్న లేవండి బెట్ట, లేవండి బెట్ట, స్కూల్కి టైం అవుతుంది. పోయా నీకు ఫోన్ బంద్ చేయి, ఫోన్ బంద్ లేవాలి బెట్ట, మోటు పత్తులు చూస్తురా,
కొంచెం ఉంటారు కదా.
లే వద్దు లే బెట్ట, స్కూల్కి టైం అవుతుంది. లేవండి, ఫాస్ట్గా లేవాలి. ఉండని ఫోన్ అక్కడే వదిలేసి బ్రష్లు వేసుకుందిరండి, స్నానాలు చేపిస్తా బ్రష్లు వేసుకున్న తర్వాత. ఓకే
ఎందుకు డాడీ కడిగేది?
టైం అయింది కదా నాన్న, టైం అవుతుంది కదా.
బండలు కడిగేది ఎందుకు డాడీ?
బండలు కడిగారు, ఈగలు వస్తున్నాయి కదా, ఓకే అందుకని బండలు కడిగారు. ఫస్ట్ రన్నింగ్ చేస్తారా ఎట్లా? బ్రష్లు ఇద్దున్నా డైరెక్ట్
చెయ్యం చెయ్యం
చేయరా? ఎందుకనరా, ఎందుకని చేయరు?
చెయ్యం చెయ్యం.
ఓ ముగ్గేసిరు కదరా వాకిట్లా, తొక్కకరా. బాగుందా నీకు?
బాగుంది బాగుంది.
నువ్వేసినావా విజయ ముగ్గు? వాటర్ చల్లి ముగ్గేసినావా? ఇంకొంచెం స్పీడ్.
కానీ స్పీడ్ స్పీడ్గా పోవాలి నాన్న, స్పీడ్గా వెళ్ళి నాన్న. ఏమైంది, నువ్వు బాగానే రన్నింగ్ చేస్తుంటే వారు ఉరకాలి. ఏం చేస్తున్నావు?
చాయ్ పెట్టినా.
ఓకే, పిల్లలు బ్రష్లు వేసుకుర్రు, స్నానాలు చేపిద్దామంటే ఇంకా వాటర్ కాగలేవు. వాటర్ హీట్ అయిన తర్వాత స్నానాలు చేపిస్తా.
సరే వంట అయింది కదా, నేను చేపిస్తాను.
పప్పు అయిందా?
అయింది, అన్నం అయింది, పప్పు అయింది, చాయ్ అయితే అయిపోతుంది.
ఇంకా అన్నం అన్నమైంది, పప్పు అయింది, ఈ చాయ్ ఒకటి పెట్టినావు. సరే నువ్వు మొహం కడుక్కో, నేను స్నానాలు చేపిస్తా వాళ్ళకి కానీ, ఓకేనా?
సరే.
నీకు తిను, మంచిగా తిను బేట, వాటర్ తాగుకుంటూ తిను. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా అమ్మ ఇట్లే తినిపిస్తుండే. మా ముగ్గురిని ఒక దగ్గర కూర్చుని పెట్టుకుంటుండే అమ్మ, రెడీ చేసి స్కూల్కి రెడీ చేసి ఇంకా తినబెడుతుండే మాకు.
లేట్ అవుతుంది అని చెప్పి.
అమ్మ తినిపిస్తుండే, అప్పుడప్పుడు నాయన తినిపిస్తుండే. కాలేజీకి పోయేటప్పుడు కూడా అమ్మ వాళ్ళు ఇంకా వాటర్ తోడుతుర్రి,
స్నానానికి.
స్నానానికి వాటర్ తోడుతుర్రి, బట్టలు తెచ్చిస్తుర్రి, ఇంకా టైం అవుతుందని అన్నం వేసుకొచ్చి ఇస్తుర్రి ప్లేట్లో. బాగుందా నాన్న? పప్పు బాగుందా? కర్రీ?
బాగుంది కానీ స్కూల్కి పోయేటప్పుడు సరిగా తినరు తిండి, రెండు బుక్కలు పెట్టుకుంటారు అంతే ఇక.
అవును, వాళ్ళకు పోయేటప్పుడు టెన్షన్ అనిపిస్తుంది, స్కూల్కి టైం అవుతుంది కదా అని అనిపిస్తుంది, తినాలనిపించదు. అందుకేమంటారు, రెండు బుక్కలు తినేసరికి అమ్మ సాలే ఇంకా అంటారు వాళ్ళు.
అవును, ఇంకా ఇప్పుడు వరకు తినాలనిపిస్తలేదు, నాకు అర్థమవుతుంది.
తినాలనిపిస్తుంది, ఎందుకంటే ఓ దిక్కు చూస్తుంటేనేమో టైం ఏమో పటాపట్ నడుస్తుంది.
ఇంకా టైం ఏం కాలేదు పెద్ద,
టైం కాలే, తిని తిని
రెండు బుక్కలు పెట్టుకో.
అట్లే అనిపిస్తుంది ఇక స్కూల్కి పోయే టైంలో ఎట్లా అనిపిస్తుంది.
మళ్ళీ మధ్యాహ్నం వచ్చి ఇక వాళ్ళకి వేసిస్తే వాళ్ళు సరిగా తినరు. ఇక నేను తినబెడితేనే మంచిగా తింటారు.
తినబెట్టాలి మరి, స్కూల్ కూడా వాళ్ళకి అలవాటు వాళ్ళే కదా, నిన్న మొన్న పోతారు కదా. చాలా నాన్న సరే నువ్వు తినిపెట్ట, రెండు బుక్కలు తిను. స్కూల్ మంచిగా అలవాటు పడితే కూడా వాళ్ళే తినిపోతారు.
నిన్న పిల్లలకు స్కూల్ డ్రెస్సులు ఇప్పించినాము, ఒకరొకరికి రెండు రెండు జతలు ఇప్పించినాము. ఇంకొకటి జత వేసుకుర్రు, ఇంకా రెండు జతలు ఉన్నాయి.
తలా రెండు జతలు వేసుకురు, రెండు జతలు ఉన్నాయి, ఒకరొకరికి రెండు రెండు డ్రెస్సులు ఇప్పించినాము.
ఇవేమో వైట్ డ్రెస్సులు, కానీ అంగులు లేవు, లాగులే ఉన్నాయి. ఇంకా ఈరోజు అయితే అంగులు తీసుకొస్తాము.
ఈరోజు తీసుకురావాలి, ఆ షాప్లో లేకుండే కాబట్టి షర్ట్స్ తీసుకోవాలి, లాగులు మాత్రమే తెచ్చినాము.
ఇంకా ఇవేమో బ్లాక్ షూ, చెరొక జత బ్లాక్వి.
అవి రెండు జతలు బ్లాక్ షూస్, చెరొక జత.
వారికి నీకు
ఇచ్చేసి వేసుకుంటారు వాళ్ళు. ఇక తీసుకున్నాను, ఇప్పుడు వేసుకోవాలి కదా, సాక్సులు వేసుకోవాలా?
అవును, సాక్స్లు వేస్తా కదా, మీకు వేసుకోవడానికి రాదా బిడ్డ, వేస్తా.
సాక్సులు ఇచ్చేసి
ఇవేమో వైట్ షూ చెరొక జత.
వైట్ షూస్ అవి, ఇవేమో బ్లాక్ షూస్, అవేమో వైట్ షూస్. ఓకే, సాక్సులు ఇచ్చేసేయి వాళ్ళకి.
అమ్మ అమ్మ దీంట్లో ఏం పేపర్ లేవు.
సరే.
ఓకే, తీసేసిన పేపర్స్ నేను.
ఇంకా సాక్సులు అయితే షెరీ రెండు జతలు తీసుకొచ్చినాము, ఎందుకంటే
ఒకటే జత ఉంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి రెండు రెండు జతలు ఉన్నాయి. స్కూల్కు డైలీ ఒకే వేసుకో ఒకటే వేసుకోవాలంటే ఇబ్బంది కదా. వైట్ కూడా ఉన్నాయి కదా.
వైట్ ఏమో చెరొక జత ఉన్నాయి.
వైట్ డ్రెస్ పైకి వైట్ షూస్, వైట్ సాక్సులు,
అంతే. ఇంకా ఇవేమో బెల్ట్ టై.
టై బెల్టులు చెరొకటి. ఇంకా బ్యాగులు రెండు తీసుకొచ్చినాం కొత్తవి.
ఇంకా రెండు బ్యాగులు కంబాక్సులు తీసుకొచ్చిండ్రు.
బ్యాగులు, కాంబాక్సులు అన్నీ సెట్ చేసి పెట్టుకుంటారు వాళ్ళు.
బాటిల్స్, వాటర్ పోసి పెట్టిన బాటిల్స్.
పెన్నులు, వాటర్ బాటిల్స్ అవన్నీ ఉన్నాయి. బయట ఉన్నాయా? ఓకే ఓకే.
దీనికి
మొన్ననే వీడియోలో చూపిద్దాం అనుకున్నా కానీ ఇంకా ఇంకా టైం వీలు కాలేకుండే. ఓకేనా, అవి వేసి సాక్సులు వేసే పిల్లలకి
అది నేను తీస్తాను.
మెల్లగా. నాన్న ఏం చేస్తున్నావు? చెంపకానిస్తున్నావు?
అన్న అవి చిన్న
కాలు పెట్టా,
కాలు పెట్టేసుకో బిడ్డ.
పైకి
అవి సాక్సులు సేమ్ సైజు ఉన్నాయి చూడు ఇద్దరివి.
ఇద్దరికి సేమ్ ఉన్నాయి.
రెడ్ సేమ్ ఉన్నాయి, వైట్ ఏమో చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి.
గిట్లే.
దులుపుతా.
చిన్న ఆయనకు చిన్నగా ఉన్నాయి వైట్, పెద్ద ఆయనకు పెద్దగా ఉన్నాయి. ఇవి సేమ్ సైజులు ఉన్నాయి, వస్తాయి ఇద్దరికి.
అదే
ఊకో అన్న కిందకి ఎడుతున్నావు స్టిక్కరు.
కాలు పెట్టా.
కాలు పెట్టు బిడ్డ.
ఇది షూ వేసుకోవటం ఇదే ఫస్ట్ టైం కదా, కొంచెం అలవాటు పడ్డదాకా కష్టం.
అవును, మనకు కూడా ఆ లేసులు సరిగా కట్టడానికి రాదు. పిల్లలకి వేయడం ఫస్ట్ టైం ఇప్పుడే.
కాలు పెట్టా.
అవి లెఫ్ట్ రైట్ ఉంటాయి కదా, చూసేయి.
అవును,
లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్గేనా అది? ఇంకా పైకి వస్తుంది కొద్దిగా
కొంచెం
కొద్దిగా నాన్న, అమ్మ సెట్ చేస్తున్నా నాన్న. ఒకసారి రెండు సార్లు వేస్తే మనకు అలవాటు పడుతుంది, వాళ్ళకు కూడా పిల్లలకు కూడా వేసుకోవడానికి వస్తుంది అది.
వాళ్ళకి ఇవి వేసుకుంటుంటే కొంచెం లూజ్ అవుతాయి, కొత్తవి కదా కొంచెం టైట్.
వాటర్లో ఒకసారి రెండు సార్లు వాష్ చేస్తే స్మూత్ అవుతాయి అవి.
అమ్మకి
ఇది ఇప్పినా కదా మళ్ళీ ఇదెందుకు ఇప్పినావు
ఎవరికి
అన్ తమ్మునికి నీకు అది
నువ్వు వేసుకున్నాను వస్తుందా నీకు? వానికి చూపెట్టు లెఫ్ట్ రైట్ అని.
రాదా అని.
సరే ఓకే, రాదు కదా.
ఒకసారి మనం వేసి చూపిస్తే వస్తుంది, డైరెక్ట్ రావాలంటే వరిగినాక రాదు.
అవును అవును అవును. మెల్లగా పెట్టు కాలు, మెల్లగా కింది కన్నా పెట్టుకో.
కాలు కిందికేట అట్లా పైకి ఎందుకు లేపుతున్నా?
కష్టంగా ఉంది వేయడానికి కొద్దిగా.
అంటే టైట్ ఉన్నాయి ఇవి.
అవును, ఫిక్స్గా ఉంటాయి ఇప్పుడు. మెల్లగా మెల్లగా వారైతే ఏదో రకంగా వేసుకుంటాడు కానీ నీకు ఇతడు కష్టం.
ఆగ్గా లూజ్ అవుతాయి మళ్ళా.
అగ వారు గుంజుతుండు దాన్ని.
ఇగో లూజ్ అవుతాయి ఇవి. లూజ్ అయితే మళ్ళీ తర్వాత వేసుకోవడానికి రాదు, చాలా లూజ్ అవుతాయి.
మెల్లగా మెల్లగా.
నవ్వుతూనే వాడు
వారు వారు ఎట్లా అనిపిస్తుందిరా? బాగుందా?
బాగుంది.
చాలా బాగా అనిపిస్తుందిగా.
అని బూట్ చేసుకుంటా.
వేసుకో
లేచి నించయ్యా, నించొని వేసుకో.
జరా జరా, ఇది కొంచెం లూజ్ చేస్తా.
అది కాదు అది కాదు, అవతల సైడ్ అది
అదే
కొద్దిగా లూజ్ అని నించో నాన్న.
ఇదేమో
నువ్వు లేవు లేవు నించో, అమ్మేస్తుంది.
లేవు పైకి లేవు పైకి. కళ్ళకి ఇంకొంచెం.
ఓకే, లాగు మంచిగా అనుకో కిందికను కొద్దిగా. ఓకే ఓకే, అవునా, నించో.
ఒకటి
ఒక్క నిమిషం ఆగు,
ఏమైంది?
ఇది రంధ్రములకు నుంచి తీస్తా. కొత్త కొత్తగా అనిపిస్తుంది నాకు.
మెల్లగా మెల్లగా.
డాడీ టై అది డాడీ
ఓకే, చాలా ఫిక్స్గా కట్టకు, కొద్దిగా లూజ్గా ఉండాలి.
టై డాడీ
పిల్లలు వాడుతుంటే నాలుగు ఉడుతుంది, అది ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఇక చూడు బిడ్డ ఒకసారి చూడు,
టై డాడీ డాడీ
ఇస్తా ఇస్తా ఉంది, టై కూడా ఉంది చూడు నాన్న, నీకు చూసుకో.
నీకు టైట్ చూడు మంచిగా ఉందా?
చాలా ఆ మాత్రం చాలా చాలా ఫిక్స్గా.
కాళ్ళు లేపు ఉండనే ఇంకొంచెం టైట్ అన్న.
ఇప్పుడు అట్లే అనిపిస్తుంది, తర్వాత ఇబ్బంది అనిపిస్తుంది, జర జాగ్రత్త. కాకపోతే మధ్యాహ్నం తినడానికి వచ్చినప్పుడు వదిలేసేయి, ఇప్పేసేయి లేదంటే నాన్న, సరేనా? ఇబ్బంది అనిపిస్తే మధ్యాహ్నం వదిలేసి చెప్పులు వేసుకోవో, సరేనా నాన్న? ఏం చెప్తున్నావు? అలవాటు పడినంత వరకు ఒక హాఫ్ డే హాఫ్ డే మాత్రం వేసుకోండి. బాగానే ఉందిలే.
బాగానే ఉందిలే. అన్నా ఏం చేస్తున్నావు
ఓకే సూపర్. ఓకే దగ్గరికి అయింది కదా.
డాడీ? అన్నా ఏం చేస్తున్నావు?
అవునండి, జర ఫిక్స్గా కట్టినా. ఓకే ఉన్నా
అలా
మెల్లగా.
పేపర్ ఏం లేదా?
చూడమ్మా.
సరే నాన్న. నాన్న నీకు నేనేసి కరా, నీకు కరా,
అరే
నీకు దూయించుకో నువ్వు కూడా.
వారు ఫోటో తీసుకుందాం, మళ్ళీ అయిపోతుంది.
నాన్న పౌడర్ వేసుకో నాన్న. వారు టైం అవుతుంది మీకు స్కూల్కి. ఓకే లైట్గా చిన్న చిన్నగా కొద్దిగా
అవునా
చాలు.
ఆగమ్మా, ఇప్పుడు వస్తా.
బ్యాగ్ ఇక్కడ బిడ్డ, బ్యాగ్ ఇక్కడ.
బ్యాగ్ తీసుకో, బ్యాగ్ వాటర్ బాటిల్ పెట్టినా
అవునా,
బ్యాగ్ తీసుకోవారు.
బాటిల్ ఏందయ్యా బెల్ట్ దగ్గర పెట్టిందా డాడీ?
ఏమైంది?
దగ్గర పెట్టినావా?
కడుపులో నొప్పి.
టైట్గా అవుతుందా లూజ్ అవుతుందా?
టైట్ అయిందంట.
టైట్ అయిందా నాన్న? లాగు టైట్ ఉందేమో.
ఇంకా నీకు
నీకు తీసుకో, బ్యాగ్ తీసుకో, వేసుకో. బెల్ట్ పట్ ఫస్ట్ పెట్టి చూడు, అది లూజ్ ఉందా టైట్ ఉందా అట్లా సెట్ చేయకు. ఫస్ట్ పెట్టి చూడు,
లూజ్ ఉంది కదా
లూజ్ ఉంది, లాగు టైట్ ఉంది.
ఇప్పుడు
కొద్దిగా గుంజు, ఎలాస్టిక్ గుంజు, కొద్దిగా ఎలాస్టిక్ ముంగలు గుంజు.
ఒక నిమిషం.
డాడీ, బైక్ మీద స్కూల్ కాడికి వస్తావా?
దించేస్తా. ఆగా, ఒక్కసారి ఆగండి. సూపర్ ఉంది. ఒకసారి అటు సైడ్ మళ్ళీ అంటారా? ఓకే డన్. బాయ్ చెప్పండి ఇక నానమ్మకు, అమ్మకి, చెల్లెకి. చెల్లె రాదంటున్నా?
Bye mummy, bye mummy, bye bye bye.
There
bye
దించి రావాలా నాన్న? మీరు పోతారా?
దించుదాం.
దించి రావాలా? సరే.
బాయ్ నికి, బాయ్ వారు, బాయ్ బిడ్డా.